నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. త్రిమూర్తి స్వరూపంగా భావించే dattatreya swamy ఆరాధనకు హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యం ఉంది. భక్త సులభుడు అయిన dattatreya swamy ఆరాధన వల్ల జ్ఞానం, కీర్తి, ఆరోగ్యం, సంపద వంటివన్నీ లభిస్తాయని శాస్త్రవచనం. ముఖ్యంగా గురువారం dattatreya swamy ఆరాధనకు ఎంతో విశేషమైనది. అత్రి అనసూయల కోరిక మేరకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ అంశాలతో వారికి వరపుత్రుడుగా జన్మించారు. అనసూయమాత పాతివ్రత్యాన్ని, అత్రి మహర్షి నియమ నిబద్ధతకు త్రిమూర్తులు వారికి దాసోహమై తమను తాము సమర్పించుకున్నారు. దత్త అనే పనికి సమర్పించుకోవడం అనే అర్థం ఉంది. త్రిమూర్తుల స్వరూప వరపుత్రుడు కాబట్టి దత్త అని, అత్రి మహర్షి సంతానం కాబట్టి ఆత్రేయ అని రెండూ కలిపి dattatreya swamy అయ్యాడు. Dattatreya స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా కూడా భావిస్తారు. 3 తలలు, 6 చేతులతో శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు ధరించి తన వెంట 4 శునకాలు, గోమాతను వెంట పెట్టుకుని అవధూతలాగా కనిపించే dattatreya swamy ఘోటక బ్రహ్మచారి. Dattatreya స్వామిని సన్యాసి అని కూడా కొందరు అంటారు. dattatreya swamy వెంట ఉండే గోమాత గాయత్రీదేవి స్వరూపమని, 4 శునకాలు 4 వేదాల స్వరూపమని పెద్దలు అంటారు. Dattatreya స్వామిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. dattatreya swamy pooja వలన దత్తుని అనుగ్రహంతో పాటు త్రిమూర్తుల అనుగ్రహాన్ని కూడా సులభంగా పొందవచ్చు. గురువుకు 5 సంఖ్య ఎంత కీలకం కాబట్టి నియమ నిష్టలతో Dattatreya స్వామిని 5 గురువారాలు పూజిస్తే సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, జ్ఞానం కలుగుతాయి.